అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పీడ వదిలినటువంటి రోజుగా ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చిన మేరకు రాజానగరం నియోజకవర్గంలో భారీ ఎత్తున దీపావళి, సంక్రాంతి కలిపి వచ్చినంత వెలుగులతో, ఆనందాలతో పండగ చేసుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రజలంతా చాలా ఉత్సాహంగా ఉన్నారు. గడిచినటువంటి 2024 జూన్ 4వ తేదీన, అనగా ఈ రోజుకి కరెక్ట్గా సంవత్సరం కిందట రాష్ట్రానికి పట్టిన పీడ, మన రాజానగరం నియోజకవర్గానికి పట్టిన పీడ తొలగపోయినటువంటి రోజుగా ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఒక పూర్వం దేవతలు ఒక పక్కనే, అసురులు ఒక పక్కనే, హిరణ్యకశిపుడు, నరకాసురుడు, తారకాసురుడు ఇలాంటి అసురులు చాలామంది పరిపాలించారు. వాళ్ళందరినీ శక్తివంచన లేకుండా దేవతలు ఎదిరించి మట్టి కరిపించి భూమండలం మీద కనీసం ఒక రక్తపు చుక్క కానీ పడితే ఆ రక్తపు చుక్క ద్వారా కోటాని కోట్ల రాక్షసులు పుడతారని భూమి మీద కూడా ఒక రక్తపు చుక్క కూడా పడకుండా ఈ రాక్షస సంహారం అంతా జరిగినటువంటి రోజు ఏదైతే ఉందో అప్పట్లో ఆ యుగంలో అలాంటి రోజుగా జూన్ 4వ తేదీ 2024న పరిగణిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆ రోజున అసురులందరూ కూడా పోయినప్పుడు దేవతలు ప్రజలు ఎలా పండగ చేసుకున్నారో ఈ రోజున ఆంధ్రులు, ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గ ప్రజలు కూడా ఆ విధంగా పండగ చేసుకున్నారని ఈ సందర్భం తెలియజేయచ్చు. అదేవిధంగా చూస్తే గత వైసీపీ విధ్వంస పాలనలో మనం చూసాం, ఒక రైతులు సాగునీరు కోసం కావాలంటే పలుమార్లు నాయకుడి దగ్గరికి వెళ్ళి దేహి అని అడుక్కోవాలి. ధాన్యం కొనుగోలు చేయాలంటే దేహి అని గోతాలు అడుక్కునే పరిస్థితి ఉండేది. ధాన్యం డబ్బులు కావాలంటే సంవత్సరాలు నెలల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఉండేది. రైతులందరూ కన్నీళ్లు, ఆత్మహత్యలు చూసాం గత వైసీపీ ప్రభుత్వంలో. కానీ ఈ యొక్క కూటమి వికాస పాలనలో రైతుల కళ్ళల్లో ఆనందాన్ని, సంతోషాన్ని చూస్తున్నాం. ప్రతి ధాన్యపు గింజని కొనుగోలు చేసినటువంటి రెండు పంటల్లో పండిన ప్రతి ధాన్యపు గింజ కొనుగోలు చేసాం. ప్రతి రూపాయి కూడా, ఒక రూపాయి కూడా బకాయి లేకుండా రెండు పంటల నిమిత్తం వచ్చిన ధాన్యం డబ్బులన్నీ రైతులకు చెల్లించాం. గడిచినటువంటి 5 ఏళ్లలో రైతులకి వ్యవసాయ యంత్రాలు కానీ పనిముట్లు కానీ సబ్సిడీలో ఇచ్చిన దాఖలాలు లేవు. విత్తనాలు సక్రమంగా ఇవ్వలేదు, ఎరువులు సక్రమంగా ఇవ్వలేదు, రైతుకు కావాల్సిన డ్రిప్కి సంబంధించిన వస్తువులు ఇవ్వలేదు. ఎలాంటి రైతుకి ప్రోత్సాహాలు ఇవ్వకుండా రైతుని కన్నీళ్లు కష్టాల పాలు చేసి ఆత్మహత్య చరణ్యం అనే పరిస్థితుల్లో ఉన్నప్పుడు వికాస పాలన వచ్చిన తర్వాత రైతులకి యంత్రాలు ఇచ్చాం, పనిముట్లు ఇచ్చాం, స్ప్రేలు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, పవర్ టిల్లర్లు ఇచ్చాం, విత్తనాలు ఇచ్చాం, ఎరువులు ఇచ్చాం, రెండు పంటలకు సక్రమంగా నీరు ఇచ్చాం. రైతు సంతోషంగా ఉన్నాడు, రైతు ఆనందంగా ఉన్నాడు. రాజానగరం నియోజకవర్గం అంతా కూడా రైతాంగం కాబట్టి, రైతు వారి ప్రాంతం కాబట్టి, ఇక్కడ వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి రైతులందరూ ఆనందంగా ఉన్నారు. ఒక రైతు బిడ్డగా నాకు సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చినందుకు నేను కూడా అన్ని సంపూర్ణంగా రైతుకు అందజేశాం కాబట్టి గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా రైతు కష్టాలు తెలుసు. రైతుకి ఈ సంవత్సరం కాలంలో ఏ కష్టం రాకుండా చూసుకున్నాం. అలాగే అన్నదాత సుఖీభవ అని ఏదైతే కూటమి ఎలక్షన్ ముందు వెళ్ళామో ఆ యొక్క అన్నదాత సుఖీభవను కూడా ఈ వేళ నుంచి వారం అంటే 8 రోజుల సమయం ఉంది. రేపు 12వ తేదీన సీఎం గారు కూడా అకౌంట్లో రైతుకి అకౌంట్లో వేసేస్తున్నారు. ఇసుక పాలసీ, ఉచిత ఇసుక పాలసీ. ఈ ఉచిత ఇసుక పాలసీ అద్భుతమైన పాలసీ. గత వైసీపీ పాలనలో కానీ మనం చూసినట్లయితే ఇసుకే బంగారమాయరా, ఒక పక్కన ఇసుక వేసి ఇంకో పక్కన బంగారం చూస్తేనే కానీ ఇసుక దొరకనిచ్చేవారు కాదు. కేర్ సిటీ పనిచేసి దళారు చేతుల్లోకి రాజకీయ నాయకుల యొక్క కబ్జా కూరల్లోని దోపిడీల్లోని పెట్టుకుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉచితంగా ఇసుక దోలుకోండి అని ట్రాక్టర్లకి, రైతులకి, కూలీలకి ఫ్రీగా ఇచ్చి, అలాగే ప్రభుత్వం ద్వారా ర్యాంపులు ఇచ్చి స్టాక్ యార్డ్లు పెట్టి ఇసుక సప్లై చేస్తున్నాం. నా చిన్నప్పుడు చూశాను నేను ఎప్పుడో పునాదుల్లోకి ఇసుక వేసుకోవాలనే విషయాన్ని. నా చిన్నప్పుడు మా ఇల్లులు కట్టినప్పుడు అది ఊర్లో ఎవడిల్లు కట్టుకున్నా పునాదులు ఇసుక వేసుకునేవారు. కానీ వైసీపీ పాలనలో పునాదులు ఇసుక కాదు కదా, సిమెంట్లో కలుపుకోవడానికి ఇసుక కూడా దొరకకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి నుంచి ఈవేళ మళ్ళీ పునాదుల్లో జనాలు ఇసుక వేసుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఇసుక ఎంత ఉచితంగా దొరుకుతుందో అర్థం చేసుకోండి. మట్టి కంటే కూడా ఇసుక అతి తక్కువ ధరకు దొరుకుతుంది. కేవలం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్తో, లోడింగ్ ఛార్జెస్తో ఇసుక దొరుకుతుంది. ఇసుక దోపిడీకి స్వస్తి పలికి అద్భుతంగా ఈ కూటమి పాలనలో ఉచిత ఇసుకను రన్ చేస్తున్నాం. గత ప్రభుత్వం వైసీపీ విధ్వంస పాలనలో కానీ చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెరువులన్నీ తవ్వేసుకునేవారు, చెరువులన్నీ తవ్వేసి అక్రమ మైనింగ్ చేసేవారు. అలాంటిది ఈ యొక్క వైసీపీ పాలన పోయిన తర్వాత, ఎన్డీఏ కూటమి పాలన వచ్చిన తర్వాత రైతులందరినీ కూడా ఉచితంగా తోలుకోమన్నాం. చెరువుల్లో మట్టిని తీసుకుని రైతుకు కావాల్సినటువంటి అన్ని రకాల అవసరాల కోసం ఉచితంగా తోలుకోమని చెప్పేసి కూటమి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. ఈవేళ అన్ని చెరువుల్లో కూడా ఉచితంగా తోలుకుంటున్నారు. ఎవరో పెద్ద ఆయన మనం మాట్లాడేటట్టు నేను చూడలేదు, కానీ చెరువుల్లో మేము అప్పుడు 6 చెరువులు అక్రమంగా మైనింగ్ చేస్తే ఇప్పుడు 60 చెరువులు తవ్వుతున్నాడని ఏదో చెప్పాడట. 60 చెరువులు కాదు, మేము మన ప్రజలు తవ్వుకుంటున్నది సుమారుగా 83 చెరువులు రైతులు తవ్వుకుంటున్నారు వాళ్ళ అవసరాల కోసం. ఆ చెరువులు పుట్టింది రైతుల అవసరాల కోసం, మీ నాయకుడి బాగు కోసం కాదని మీరు గమనించాలి. ఎందుకంటే మీ నాయకుడి బాగు కోసం గతంలో 5 ఏళ్ళు దోచుకున్నారు. ఈవేళ రైతులు బాగుండడం కోసం రైతు బిడ్డగా బలరామకృష్ణ రైతులను ఉత్తినే తోలుకోమన్నాడు. ఇది రైతు ప్రభుత్వం. మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నాం, చక్కగా అమలు చేసాం. అదేవిధంగా కానీ చూసినట్లయితే రాజానగరం నియోజకవర్గంలో గడిచినటువంటి 5 ఏళ్ళు అక్రమ కేసులు, అట్రాసిటీ కేసులు, భూ కబ్జాలు, స్థల కబ్జాలు, రౌడీయిజం, బేడ్ బ్యాచ్, పేకాట క్లబ్లు, డ్రగ్స్, గంజాయికి పైన ఒక మిత్రుడు వాడు పై నియోజకవర్గంలో ఇద్దరు కలిసి మధ్య మిత్రులు ఇక్కడ బాగా వ్యాపారం సాగేది. రామకృష్ణ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ యొక్క దౌర్జన్యాలు, అసాంఘిక కార్యక్రమాలకి అన్నిటికీ కూడా ఉక్కు పాదంతో తొక్కి నారలాగి నిలబెట్టాం. ఈవేళ ఒక్క అట్రాసిటీ కేసు కూడా రిజిస్టర్ కాలేదు రాజానగరం నియోజకవర్గంలో. ఒక అక్రమ కేసు కూడా వైసీపీ నాయకుల మీద పెట్టలేదు. ఒళ్ళు కొవ్వెక్కి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు కేసులు పెట్టారని. ఒక్కసారి చెక్ చేసుకోండి, ఎక్కడైనా కేసులు పెట్టారేమో, ఎక్కడైనా పేకాడ జరుగుతుందేమో చూడు, ఎక్కడైనా చూస్తే నేనే పట్టిస్తున్నాను. ఇది రామరాజ్యం. రావణ రాజ్యం పోయింది, రాక్షస రాజ్యం పోయింది, తుక్కలక రాజ్యం పోయింది, అసురాసుర రాజ్యం పోయింది, బలరాముడి రాజ్యం జరుగుతుంది ఇక్కడ, రైతు బిడ్డ రాజ్యం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరగవు. ఎవరో ఒక ఉత్తముడు ఎవడో మాట్లాడుతున్నాడట, మరి అతను ఎలాంటి ఉత్తముడో నాకు తెలియదు. ఏదో గ్రామ సింహానికి పట్టం కట్టారని అన్నాడట ఎవడో. నిజమే, మీకులాగా పులులు సింహాలు మేం కాదు. ఎందుకంటే బుద్ధులు ఆ పులులు సింహాలకి క్రూర మృగాలు. ఆ విధంగానే గడిచిన 5 ఏళ్లలో మీ రాజానగర నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని కూడా నువ్వు నీ పులివెందుల శాసనసభ్యుడు కలిసి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న మీ నాయకత్వంలో మొత్తం అంతా కూడా వెంటాడి వేటాడి ఈ యొక్క ఆర్థిక విధ్వంసం చేసి పీల్చి చెంచి చెండాడి తినేసినటువంటి పరిస్థితులు చూసాం. ఇక్కడ ప్రకృతి వనరులన్నీ కూడా దోచేసుకోవడం చూసాం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం చూసాం. కానీ నేను విశ్వాసంతో ఉన్నవాడిని, నేను ఆవేశంతో మాట్లాడినా, ఆక్రోశంతో మాట్లాడినా, ఆనందంతో మాట్లాడినా విశ్వాసానికి ప్రతీక గ్రామసింహం అదే కుక్క. భాష మార్చినట్టున్నావు, ఆ కుక్క దాంట్లో విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం ప్రజలు, రాజానగర నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చినటువంటి 34,049 ఓట్ల మెజారిటీని గ్రామసింహం కుక్క అని అన్నావు. ఆ కుక్కలాగా విశ్వాసంలాగే రాజానగర నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కాపాడుకుంటాను. నీ బారి నుండి కాపాడుతాను.
గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. బలరామకృష్ణ మాట అన్నాడంటే తీరద్ది. రాబోయే 15 ఏళ్ల కాలం పాటు రాజానగరం నియోజకవర్గ గడ్డ మీద ఏ రోజు నిన్ను గెలవనివ్వను. నేను పట్టుకుంటే
జై బత్తుల,
నేను రాజానగరం నియోజకవర్గ గడ్డ మీద రాబోయే 15 ఏళ్ల కాలం పాటు నీ పేరు కూడా ఇక్కడ పలకనివ్వను. గుర్తుపెట్టుకో. మీ నాయకులు ఏదో చెప్తున్నావు, ఏదో పరిగెట్టిస్తారని. నేను ప్రశాంతమైన రాముని రూపాన్ని చూపిస్తున్నాను. ఒక్కసారి నా రూపం నా స్వరూపం నీకు తెలుసు. నేను తలుచుకుంటే రాజానగరం నియోజకవర్గంలో నీ వాళ్ళు ఎవరైనా తిరగలరేమో ఒక్కసారి చెక్ చేసుకో. ఒక్కడి మీద కేసు పెట్టలేదు, ఒక్కడి మీద మాట ఇసరలేదు, ఒక్కడిని కూడా ఇబ్బంది పెట్టలేదు. ఈవేళ గేట్లు తెరిస్తే నీ వైసీపీ ఖాళీగా అయిపోయే పరిస్థితి ఉంది. నేను గేట్లు తెరకుండా ఆపాను. అలాగే నీ బెదిరింపులు ఏమున్నాయి? నీ పుల్లు సింహాలు ఇవన్నీ కలిసి జూలో పెట్టేద్దాం. లేదంటే నువ్వు పులులో సింహాలు అని అనుకుంటే సర్కస్లో పెట్టి ఆడించడానికి నేను రింగ్ మాస్టర్గా రెడీగా ఉన్నాను. నిన్ను మాత్రం విడిచిపెట్టను. అలాగే ఇక్కడ ఏదో కార్యకర్తలను ఎవరినో ఏదో కాలర్ పట్టుకుంటారంటారు. అలాగే ఇక్కడ ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఏదో చేసేస్తారంటారు. నిన్ను ఎవడ విశ్వసించడానికి లేడు. ఈ రోజుని గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి వెనక్కి సంవత్సరానికి వెనక్కి వెళ్ళు. నువ్వేదో చెప్పిన మాయ మాటలు, నువ్వు చెప్పిన ఈ కబుర్లు, ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని నువ్వు ఇళ్ల పట్టాలు ఇచ్చిన దొంగ పట్టాలకి, నువ్వు దొంగ శంకుస్థాపనలకి, నువ్వు చెప్పిన నాయకుల దొంగ మాటలకి అన్నీ ప్రజల మనసులో పెట్టుకున్నారు, బుర్రలో పెట్టుకున్నారు. నువ్వు చెప్తుంటావు కదా బుర్రలో పెట్టుకుంటానని, అందరూ బుర్రలో పెట్టుకుంటారు, నీకు ఎందుకు పని చేస్తానని చెప్పి పంపిస్తావు. ఆ ప్రజలు ఆ బుర్రలో పెట్టుకోవడం అలవాటు చేసుకునే నీకు మొత్తం జీరో చేసి పంపించారు. మీకు 11 సీట్లు ఇచ్చి పంగనామాలు పెట్టారు ప్రజలు. మీరు చేసిన మోసానికి, ఆ మోసానికి ప్రతీకారం ప్రజలు తీర్చుకున్నారు. ఇంకా నిన్ను ఎవడో ఇంకా పరిష్కరించే పరిస్థితి ఏం లేదు. నీ పరిస్థితి ఇంకా అంతే. రాబోయే 15 ఏళ్ళు కొత్త దారి ఎత్తుక్కోవాలి తప్ప నీ పార్టీ లేదు, నువ్వు లేదు, రాజానగరం నియోజకవర్గంలో అసలు లేదు. ఇది బాగా గుర్తెట్టుకో. అలాగే ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుతూ పథకాలు అంటున్నారు. అన్ని పథకాలు సక్రమంగా అమలు చేస్తున్నాం. పొద్దున ఉదయం ప్రెస్ మీట్లోనే ఎవడో మిత్రుడు ఎక్కడో ఎవడో నుంచో పంపించాడు, 4 సార్లు మాత్రం మేము రైతు భరోసా వేసామని చెప్తున్నాడు. మేము కూడా 4 సార్లు కాదు 5 సార్లు వేస్తాం. నీకు 1000 రూపాయలు పెన్షన్ పెట్టడానికి 5 ఏళ్ళు పట్టింది. నేను 1000 రూపాయలు నా కూటమి ప్రభుత్వం పెంచడానికి ఒక రోజు పట్టింది. అలాగే తల్లికి వందనం తల్లికి వందనం కూడా సక్రమంగా స్కూళ్ళు ఓపెన్ చేసేనాడు ఖచ్చితంగా రైతుల అకౌంట్లోని, తల్లుల అకౌంట్లోని అన్నదాత సుఖీభవ, ఈ యొక్క తల్లికి వందనం రెండు పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తాం. ఉచిత బస్సు కూడా డేట్ అనౌన్స్ చేసాం. ఎందుకంటే నీ విధ్వంస పాలనలో, నీ దరిద్రపు పాలనలో, నీ రాక్షస పాలనలో, నీ చీడ పీడలు కలిగినటువంటి పాలనలో బస్సులన్నీ కూడా పాడైపోతే ఇప్పుడు కొత్త బస్సులు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి తెచ్చి ఇక్కడ పెట్టుకోవడానికి ఇంత సమయం తీసుకోవాల్సి వచ్చింది. మా పరిస్థితి అది. కొత్త బస్సులు వచ్చినాయి. మహిళా సోదరిమణులందరికీ కూడా ఆ బస్సు సకాలంలో మేమందరం కూడా ఉచితంగా ఇవ్వబోతున్నాం. అందరూ ఆనందిద్దాం. ఆగస్టు 15 మనకి స్వాతంత్రం వచ్చిన దినోత్సవమే కాదు, మన మహిళా మనులందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేసే రోజు కూడా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే కూటమి గురించి 100 బొక్కలు పెట్టాలని చెప్పి చూస్తున్నాం. కూటమి నాయకులకి అందరికీ విడదీయాలని చూసుకుంటున్నారు మీరందరూ. మీ వైసీపీకి ఉన్న కుక్క బుద్ధి, కుటిల బుద్ధి. మాది వైసీపీ పార్టీ కాదు, గుర్తెట్టుకో. ఇది జనసేన పార్టీ, బ్లడ్లోని నరాల్లోని జీర్ణించిపోయిన పార్టీ. ఎవడో నీ యొక్క ఉప్పు మాటలు ఎవడో నమ్మడు ఇక్కడ, ఆ ఉత్తిత్త మాటలు నమ్మడు. కూటమి ప్రభుత్వం అంటే ఇంటికో పువ్వు ఈశ్వరుడికో మాలన్నట్టుగా ప్రజలందరూ కలిసి కోరుకుని తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వంలో నువ్వు పెట్టే బొక్కలు, నువ్వు పెట్టే లింకులు, నువ్వు పెట్టే కుతంత్రాలు, కుట్రలు ఇందులో పనిచేయు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఒకటే. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, రాబోయే 3 ఎలక్షన్లో కూడా కూటమిలో మనం చేస్తున్నాము, అందరూ కలిసికట్టుగా ఉండండి అన్నాడు. 100 జరిగినా సరే మేము అందరం కలిసికట్టుగా ఉండి మేము ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం. అలాగే ప్రతి విషయంలోనూ కూడా అభివృద్ధి చేస్తున్నాం. నీ భోగాతాలు ఇంకా నేను ఇంకా బయట పెట్టలేదు. నువ్వు గడిచినటువంటి 5 ఏళ్ళ పాలనలో ఏదైతే సీసీ రోడ్లు అలాగే సీసీ డ్రైన్స్ వచ్చినాయో నువ్వు ఎక్కడ పోసావో ఒకసారి లిస్ట్ తయారు చేస్తాను చూడు. నీ బినామీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రియల్ ఎస్టేట్ వెంచర్లో రోడ్లు పోసావు నువ్వు. నేను సంవత్సరం కాలంలో 70 కోట్లు పెట్టి సీసీ రోడ్లు వేసాను. నువ్వు ఎక్కడ పోసావని అడుగుతున్నాను నేను. రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసావు, నీకు సంబంధించిన బినామీ వాళ్ళు దాంట్లో. త్వరలో అది కూడా బయటికి రాబోతుంది. అలాగే రీసర్వేల పేరుతో నువ్వేదైతే రీసర్వేలు ఇక్కడ జరిగినాయో మిగిలిన భూములు నీ బినామీల పేరు మీద, నీకు నచ్చిన నాయకుల పేరు మీద 38 ఎకరాల భూమిని నీ సొంత వ్యక్తుల పేరు మీద పట్టాలు తయారు చేసుకుని రిజిస్ట్రేషన్ చేయించావు. ఆ భోగతం కూడా బయటికి రాబోతుంది. బలరామకృష్ణ సైలెంట్గా ఉన్నాడంటే ప్లాన్ జరుగుతుందని అర్థం. అది గమనించాలి నువ్వు. నీ బతుకు త్వరలో బట్టబయలు కాబోతుంది. అలాగే నువ్వు చేసినటువంటి ఇంకా పెద్దవి ఉన్నాయి, చాలా విషయాలు బయటికి రాబోతున్నాయి. అంత ఈజీగా నిన్నెవరు విడిచిపెట్టం. ఎందుకంటే ఏదో ప్రశాంతంగా మన్ను తిన్న పాములాగా మాత్రం నువ్వు కూర్చున్నావని చెప్పేసి మేమేం కూర్చోము. నీ ప్లానింగ్లు నీకు ఇది ఉంటాయి. నీకులాగా వెన్నుపోట్లు పొడిచే తత్వం కాదు. నువ్వు ఒకసారి ఈవేళ మాకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని వెన్నుపోటు అని చెప్పు. అసలు వెన్నుపోటు అనే దానికి వెన్నుపోటు ఎవరు పొడిచారని నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడిన మాటల అర్థం ఏంటి?
ప్రజలు విశ్వసిస్తున్నారు చూడు, ఖచ్చితంగా ప్రజలు ఆ మాటని గమనిస్తున్నారు. ఆ విశ్వసించింది ఎలా విశ్వసించారో ఒక్కసారి చెక్ చేసుకుంటే, గతంలో 5 ఏళ్ల కిందట నీకు ఎలక్షన్లో ఓటేసిన పాపానికి ఈవేళ ఆ రోజు నువ్వు పరిపాలించిన తీరు ప్రజలకు నచ్చక ఎన్డీఏ కూటమికి ఓటేసినందుకు ప్రజల వెన్నుపోటుదారులు అని అంటున్నావు. ప్రజలు గమనించారు. నీకు ఆ వెన్నుపోటే ఖాయం. నువ్వేదైతే కోరుకుంటున్నావు అదే ఉంటుంది. ఆ వెన్నుపోటే కావాలనుకున్నా కూడా వెన్నుపోటు ఉంటుంది. అలాగే నువ్వే పోటుగాడు కాదు, అందరి స్థాయిల గురించి మాట్లాడతాకి నువ్వేం పోటుగాడు కాదు, బాగా గుర్తుపెట్టుకో. నీ పోటుతనం ఏం లేదు. నువ్వు తెలిసి వచ్చిన తర్వాత మీ ఇంటిలో ఎవరు గెలవలేదు. అలాంటి పరిస్థితుల్లో నీ తండ్రి ఆనాడు ఒక సామాజిక వర్గానికి, పేదలకి, బడుగు వర్గాలకి అందరికీ ఏదో సాయం చేశారు. ఆయన మహానుభావుడు. పండిత పుత్ర పరమ సుంటరా అని ఆయన కడుపున నువ్వు పుట్టావు దరిద్రానికి. ఆ దరిద్రం శాప ఇంటిని కొట్టేస్తుంది. అది 2 సార్లు నీ తల్లిగారు పోటీ చేశారు. 2 సార్లు నీ తల్లిగారు పోటీ చేస్తే 2 సార్లు ఓడిపోయిన సానుభూతిని ఆవిడ గెలిచే సమయం వచ్చేసరికి నాకు టికెట్ కావాలని కుట్రలో కుతంత్రాలు చేసి జగనన్న తోడుగానే దానికి 300 సిమ్ములు పెట్టి 300 మందితో ఫోనులు చేయించి జక్కంపూడి విజయలక్ష్మి గారు అయితే ఓడిపోతారు, జక్కంపూడి రాజు అయితే గెలుస్తాడని చెప్పి రిపోర్ట్లు పంపించుకుని దొంగ టిక్కెట్ తెచ్చుకుని తల్లికి వెన్నుపోటు పొడిచినటువంటి నాయకుడు నువ్వు.
జై బత్తుల! జై బత్తుల!
అలాగే మీ నాయకుడు ఆ పులివెందుల శాసనసభ్యుడు ఉన్నాడు కదా, ఆ నాయకుడు కూడా చూస్తే తల్లిని చెల్లిని ఎలక్షన్లో పూర్తి స్థాయిలో వాడుకున్నాడు, పాదయాత్రలు చేయించాడు, అన్నీ చేయించుకున్న తర్వాత గెలిచే వరకు ఉన్నాడు. గెలిచిన తర్వాత తల్లిని చెల్లిని ఆస్తులన్నీ పీక్కుని బయటికి దోసేశాడు. బయటికి భయంకరంగా తల్లిని చెల్లిని వాడు దోసేస్తే తల్లిని నువ్వు ఇంట్లో కూర్చోబెట్టి నువ్వు తల్లిని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది. తల్లికి మోసం చేసిన గొప్ప గనుడు నువ్వు. నీ అంత గనుడు నేను కాదు. నేను తల్లికి అన్నీ చేశాను. నేను నా తల్లి చనిపోతే చర్చి కట్టించాను క్రైస్తవ మతాన్ని నమ్ముకుందని. కానీ నీలాగా నేను తల్లికి ద్రోహం చేసిన నీ తల్లికి వెన్నుపోటు పొడిచేవాడిని కాదు. వెన్నుపోట్లు అంటే నువ్వు కాపు కార్పొరేషన్ చైర్మన్ చేసి నువ్వు పీకిందేటి ఫ్లెక్స్ల పూల దాంట్లో బొక్క జనానికి. నువ్వు పీకిందేటి కాపు కార్పొరేషన్ చైర్మన్ చేసావు. బాంచత్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే రాజనగర నియోజకవర్గం కాదు రాష్ట్రం అంతా ఏం జరిగిందో ఒకసారి చూసావు. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే చెమడాలు ఒలిచేస్తారు జన సైనికులు, గుర్తుపెట్టుకో. ఒక పురిట్లో ఉన్నటువంటి చంటి బిడ్డ కూడా లెగిసి కచ్చా పోసుకుని వచ్చి కొట్టేస్తుంది నిన్ను. హీన స్థితికి తెచ్చుకోకు, ఆక్రోశంతో మాట్లాడి మాటలు మాట్లాడకు. నీ పనేదో నువ్వు చూసుకో. గతంలో చెప్పాను, నిన్ను గుర్తు చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నేను చాలా షెడ్యూల్ పెట్టుకున్నాను. నేను రాజానగరం నియోజకవర్గం ప్రజలు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈ 5 ఏళ్ల పాలనలో రాబోయే 25 ఏళ్ల భవిష్యత్తును క్రియేట్ చేసి రాజానగరాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చాను. నేను ఆ పని మీద ఉన్నాను. నీ పని మీద నువ్వు ఉండు. పవన్ కళ్యాణ్ జోలికి రాకు. నీ పని ఏదో నువ్వు సక్రమంగా చేసుకో. మరోసారి హెచ్చరిస్తున్నాను, ఈసారి తేడా వస్తే జన సైనికులు తొక్కు నార లాగుతారు. నియోజకవర్గంలో నువ్వు చెప్తున్నావు, రేపటి నుంచి కాలర్ పట్టుకుని గ్రామ స్థాయి నాయకులు కూడా కూటమి నాయకుల్ని కాలర్ పట్టుకుని అడుగుతారని. మీ అందరికీ కూడా, మీ నాయకులందరికీ కూడా ఒక్కసారి మా నాయకుడు కన్నెర చేస్తే ఆలోచించుకోండి. కరెంటు బిల్లు కట్టక్కర్లేదు, రేషన్ కొనక్కర్లేదు, అద్దె చెల్లించక్కర్లేదు, ఆల్ ఫ్రీ. శ్రీకృష్ణ జన్మస్థానం సిద్ధంగా ఉంది. మీ బ్యాచ్ గ్రామ నాయకుల నుంచి రాష్ట్ర నాయకత్వం దాకా అందరూ ఒకే చోట కూర్చుని సత్సంగం పెట్టుకునే రోజు త్వరలో ఉంది. కంగారు పడకు. జై జనసేన, జై కూటమి.